Chithrasaala, ఇది మన చలన చిత్రాల పాఠశాల.
అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం పేరు రాజవరం. ఆ గ్రామంలో అప్పన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా అమాయకుడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. ఏ పని చేతకాక ఖాళీగా కూర్చునేవాడు. అతడి బామ్మ అడవిలో కట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మగా వచ్చిన డబ్బులతో అతడిని పోషించేది. ఒకరోజు బామ్మ అడవి నుండి కట్టెల మోపుతో వస్తూ ఉంటుంది. అప్పన్న బామ్మకు ఎదురుగా వెళ్ళి,
మామా, ఆకలేస్తుంది, బువ్వెట్టే.
పెడతాను, ఒక అరగంట ఆగు నాన్న.
బామ్మ చాలా వేగంగా అన్నం వండి అప్పన్నకు వడ్డిస్తుంది. అప్పన్న అన్నం తింటూ ఉంటాడు. బామ్మ వాకిట్లో మంచంపై కూర్చుంటుంది.
ఏమి చెయ్యాలిరా దేవుడా, నాకా రోజు రోజుకి ఓపిక తగ్గిపోతుంది. వీడేమో ఉత్త వెర్రి బాగులోడు. నా ప్రాణం కూడా పోతే వీడి పరిస్థితి ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. పోనీ చిన్నపిల్లాడా, ఎవరైనా పెంచుకోవడానికి 25 సంవత్సరాలు వచ్చాయి.
మామా, ఇంకా బువ్వయ్యే.
పెడతాను నాన్న.
మరుసటి రోజు ఉదయం,
ఒరేయ్ నాన్న, ఇంటి దగ్గరే కూర్చోకపోతే అలా ఊరిలో చెట్టు దగ్గర కన్నా వెళ్ళరా.
మామా, నేను వెళ్ళనే.
ఏరా?
మొన్న వెళ్ళేనా, అప్పుడు ఒకడేమో నెత్తిమీద కొట్టాడు, ఒకడేమో రాయితో కొట్టాడు, ఇంకోడేమో అట్టుపోండు తిని తొక్కతో కొట్టాడు. నేను వెళ్ళనే.
బొత్తిగా లోకజ్ఞానం తెలియకుండా ఉన్నావు. ఈ ఒక్కసారికి వెళ్ళు నాన్న.
ఆ, వెళ్తానులే.
అప్పన్న ఊరిలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు అక్కడికి ఇద్దరు పిల్లలు వస్తారు.
నీ పేరేమిటి?
నా పేరు అప్పన్న.
అప్పన్న, ఇదేం పేరు? అప్పన్న తన మన, అప్పన్న తన మన.
అప్పన్న అవమానంతో ఇంటికి తిరిగి వచ్చేస్తాడు.
మామా, ఎందుకే నాకు ఈ పేరెట్టావు అప్పన్న అని? అందరూ ఎటకారం చేస్తున్నారే.
ఒరే బాబు, అప్పన్న అంటే సాక్షాత్తు సింహాచలంలో వెలసిన లక్ష్మీ నరసింహస్వామిరా. మనమంతా అప్పన్న బాబుగా పిలుచుకుంటాం.
మరి నా పేరు చెప్పగానే నవ్వేస్తున్నారు. నన్ను అప్పన్న తన్నా మన్నా అని ఏడిపింతున్నారే.
పిల్లలు ఎలా చేస్తున్నారంటే తప్పు వారిది కాదురా, వారి తల్లిదండ్రులది. అమాయకులను అవిటి వారిని చూసి నవ్వకూడదు. కుదిరితే వారికి సాయం చేయాలని పిల్లలకు చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు చెప్పాలి.
నేనెందుకే మామ ఇలా ఉన్నాను?
ఆ దేవుడికే తెలియాలి నాయనా.
మామ, దేవుడు ఎక్కడ ఉంటాడే?
దేవస్థానాలలో ఉంటాడు.
మామ, అవి ఎక్కడుంటాయే?
దేవస్థానాలు కొండలపైనే ఎక్కువగా ఉంటాయి.
మరి ఈ అడవి వెనకాల కొండ ఉంది కదా, అక్కడ ఉంటాడా దేవుడు?
ఉంటాడు గాని ఉట్టు మీద అన్నం పెట్టాను, ఆకలేస్తే పెట్టుకొని తిను. నేను కట్టెలకు పోతున్నా.
అప్పన్నకు దేవుడు ఎలా ఉంటాడో చూడాలని బుద్ధి పుడుతుంది. అనుకున్నదే తడవుగా కొండవైపు బయలుదేరతాడు. చాలా దూరం ప్రయాణించిన తరువాత ఒక రాజుగారు తారసపడతారు.
ఒరేయ్, ఎక్కడికిరా పోతున్నావు? ఉత్త అమాయకుడిలా ఉన్నావు. కొంచెం ముందుకెళితే అదంతా అడవి, క్రూరమృగాలు చంపి తినేస్తాయి. నేను దేవుని చూడాలి. ఆ ఘోరమైన తపస్సు చేసిన వారికే దేవుడు కనిపించలేదు, నీ కనిపిస్తాడా? ప్రభూ, ఇలాంటి అభంశుభం తెలియని వారికే దేవుడు సాక్షాత్కరిస్తాడు. సరే, దేవుడే గనక ఎదురైతే నేను 9 చెరువులు తవ్వించాను. ఈ 10వ చెరువు ఎంత తవ్వినా చుక్క నీరు కూడా రావడం లేదు. ఎందుకో దేవుణ్ణి అడుగు. అలాగే.
అప్పన్న ఇంకా ముందుకు వెళతాడు. పెద్ద అడవి వస్తుంది. అడవి గుండా వెళుతూ ఉంటాడు. అడవిలో ఒక పాము పుట్టలో ఇరుక్కుపోయి ఉంటుంది.
ఒరేయ్ బాబూ, ఎక్కడికిరా అడవి వెంబడి వెళుతున్నావు?
నేను దేవుణ్ణి చూడాలి.
ఒరేయ్ బాబూ, నేను ఈ పుట్టలో ఇరుక్కుపోయాను. ముందుకు రాలేను, వెనుకకు వెళ్ళలేను.
బలిసిపోయావు, ఎలా కదులుతావు?
ఒరేయ్ అమాయకుడా, ఇది నా శాపంరా. నీకు గనక దేవుడు కనిపిస్తే నా శాపం ఎలా పోతుందో అడగరా.
అలాగేలే.
అప్పన్న ఇంకా ఎక్కువ క్రూర మృగాలుండే దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తుండగా మాయామర్రి ఊడలు అతడిని కదలకుండా బంధించేస్తాయి.
ఒరే బాబూ, ఈ క్రూరమైన మృగాలుండే అడవిలో నీకేం పనిరా? ఇంటికి పోరా. నేను దేవుణ్ణి చూడాలి.
ఇంతలో భయంకరమైన పెద్ద పులి పరిగెడుతూ అప్పన్నపై దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది.
హేయ్, ఆగు!
మునీశ్వరుడు చెప్పగానే పులి దాడి చేయడం మానేస్తుంది.
బాబోయ్, ఎంత పెద్ద పిల్లుందో. ఇది పిల్లా బావడి పిల్ల? నువ్వు పెంచుకుంటున్నావా ఈ పిల్లిని? ఏం పెడతావు దీనికి? అంత బలిసిపోయింది. ఇందాక అక్కడ ఓ పాము అలాగే బాగా బలిసిపోయింది. ఇక్కడేమో పిల్లి బలిసిపోయింది. అందరూ బలిసిపోయే ఉన్నారు, నువ్వు తప్ప.
ఒరేయ్, అది పిల్లి కాదురా, ఉత్త అమాయకుడిలా ఉన్నావు. ఇంటికి పోరా బాబు.
నేను వెళ్ళను, దేవుణ్ణి చూడాలి.
సరే, దేవుడు కనిపిస్తే నా పరిస్థితి గురించి అడుగు.
అలాగే.
అప్పన్న అడవిలో వెళుతూ ఉండగా పెద్ద వాగు అడ్డం వస్తుంది. దేవుణ్ణి చూడాలన్న కోరిక ఏకాగ్రతలో వాగును చూడకుండా ప్రయాణిస్తాడు. వాగులో పూర్తిగా మునిగిపోతాడు. దేవుడు కనికరించి మానవ రూపంలో వచ్చి అప్పన్నను కాపాడతాడు.
బాబూ, ఎందుకింత పట్టుదల? నేను వచ్చేశాను. నీ కోరిక ఏంటి?
ఎవరు నువ్వు?
నువ్వెవరి కోసం వస్తున్నావో వారినే నేను, దేవుణ్ణి.
నువ్వు దేవుడువా? మా ఊర్లో సుబ్బారావులా ఉన్నావు.
నేను ఎవరు ఎలా చూస్తే అలాగే కనిపిస్తాను.
అడ్డు తప్పుకో, నేను దేవుణ్ణి చూడాలి.
దేవుడు తన బొటనవేలిని అప్పన్న నుదుటిపై పెడతాడు. అప్పన్న శారీరక మానసిక స్థితి మారిపోతుంది.
తండ్రి, సర్వం బోధపడింది. సర్వాంతర్యామినే హేళన చేశాను. ఈ మూర్ఖుడిని క్షమించండి.
నీవు పుట్టు అజ్ఞానివి. నీవు మాట్లాడడంలో తప్పులేదు. క్షమించానులే.
స్వామి, నాకంటూ ఏ కోరిక లేదు. కానీ తమరిని చూడడానికి వచ్చేటప్పుడు ముగ్గురు వారి యొక్క బాధలను తమకు విన్నవించమన్నారు.
వాటిని నీవు పరిష్కరించలేవా?
తమ ఆజ్ఞ.
శుభం.
అని దేవుడు అంతర్ధానం అయిపోతాడు. అప్పన్న తిరుగు ప్రయాణం అవుతాడు. వచ్చే దారిలో అడవి జంతువులన్నీ అప్పన్నతో పాటు వెంట వస్తూ ఉంటాయి. అప్పన్న మొదట మునీశ్వరుని దగ్గరకు వెళతాడు.
మహాప్రభో, ధన్యుడను, పాహిమాం పాహిమాం.
స్వామి, నేను మానవమాత్రుడను. నన్ను పొగిడి మరలా మూర్ఖుడిని చేయాలని ఆశిస్తున్నా. ఎంతటి మార్పు తమరిలో! తమరికి ఎన్నో విద్యలు వచ్చును. కానీ స్వార్థంతో ఎవరికీ మీ విద్యను నేర్పలేదు. అందుకే మీకు ఈ శిక్ష.
అవును బాబు, అవును. ఎవరికో ఎందుకు, నా విద్యలన్నీ నీకే నేర్పేస్తా.
అని మునీశ్వరుడు అప్పన్న చెవిలో మంత్రోపదేశం చేస్తాడు. అప్పన్న సకల విద్యా సంపన్నుడిగా మారతాడు. మునీశ్వరుడు తన శాపం పోయి తన తనువు చాలించి మోక్షం పొందుతాడు. అప్పన్న తన ప్రయాణం కొనసాగిస్తాడు. అడవి జంతువులు అప్పన్నని అనుసరిస్తాయి.
ఎవరి హద్దులు వారు తెలుసుకుని బ్రతకాలి. హద్దు దాటి ప్రవర్తిస్తే కోరి కష్టాన్ని తెచ్చుకున్నట్టే. మీ ప్రాణానికే ప్రమాదం. ఇప్పుడు నాతో పాటు మనుషుల దగ్గరికి వస్తారా?
అప్పన్న అలా అనగానే జంతువులన్నీ అడవిలోకి వెళ్ళిపోతాయి. అప్పన్న పాము వద్దకు చేరుకుంటాడు.
మహాప్రభో, నన్ను కరుణించండి. నా దుస్థితికి గల కారణం చెప్పండి.
పోయిన జన్మలో నీవు చాలా ధనికుడివి. ఎంతో సంపాదించి భూమిలో పాతిపెట్టి మరలా ఈ జన్మలో కూడా అదే నేలలో నివాసం ఏర్పరచుకున్నావు. నీ పుట్టలో ఉన్న ధనాన్ని ఎవరికైనా దానం చేస్తే నీకు శాప విముక్తి కలుగుతుంది. ఎవరికో ఎందుకండి, మీకే ఇచ్చేస్తున్నా
అని అనగానే రథాలు గుర్రాలు ప్రత్యక్షమయ్యి భూమిలో ఉన్న సంపదంతా రథాలలోకి వెళ్ళిపోతుంది. పాముకి శాప విమోచనం అయ్యి మోక్షం సిద్ధిస్తుంది. అప్పన్న రథాల నిండా డబ్బు బంగారంతో రాజుగారి వద్దకు చేరతాడు.
ఎంత మార్పు! మీరు ఖచ్చితంగా దేవుణ్ణి చూశారు. మహాప్రభో, మమ్మల్ని క్షమించండి. అంత పెద్ద మాటలు అనకండి రాజా, నేనెప్పటికీ మానవమాత్రుడనే. నా చెరువు గురించి ఏమైనా సెలవివ్వగలరు? మీకు నలుగురు ఆడపిల్లలు పుట్టాక ఐదవ సంతానం మగబిడ్డ అని మీరు దృఢంగా కోరుకున్నారు. కానీ మీరు ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచింది. మరలా ఆడబిడ్డే జన్మించింది. ఆ కోపంతో మీరు ఇప్పటి వరకు ఆమె ముఖం కూడా చూడలేదు. మీరు ఆమెను ఆప్యాయంగా పలకరించి కన్యాదానం చేస్తే మీ చెరువు నిండా నీరు వస్తుంది. ఇంత గొప్పగా సెలవిచ్చారు. తమకన్నా గొప్పవరుడు ఇంకెవరుంటారు? మీకే ఇచ్చి వివాహం చేసేస్తా.
రాజుగారి కుమార్తెను వివాహమాడిన అప్పన్న ధర్మాన్ని నాలుగు పాదాలా నడిచేలా రాజ్యాన్ని పరిపాలిస్తూ అందరి బ్రతుకుల్లో సంతోషాన్ని నింపి అప్పలాచార్యునిగా కీర్తి పొందారు. కానీ అందరి బ్రతుకుల్లో ఆనందాన్ని నింపిన అప్పలాచార్యులు తను ఎంతో వేదనను అనుభవిస్తూ పరిపాలన చేశారు. ఏమిటా వేదన? తన రక్తమాంసాల్ని కరిగించి కష్టపడి చిన్నతనం నుండి పెంచిన బామ్మ మనవడు అడవిలోనికి వెళ్ళిపోయాడని తెలిసి ఏమైపోతాడో అని బెంగతో చనిపోతుంది. బామ్మ ఇప్పటి వరకు బ్రతికి ఉంటే మనవడిని చూసి ఎంత మురిసిపోయేదో కదా.